వేరీ అవుతూ ఉంటుంది కదా, ప్రెషర్
దగ్గరలో ఎంత టైం ఉంటుంది?
చిన్నది వస్తుంది, ఎందుకంటే less the pressure.
volume తక్కువ
So ఎక్కడ వర్క్ చేశారండి ఇక్కడ?
లొకేషన్
ఎక్సలెంట్ గా మేము చిన్నప్పుడు ఇలాంటి బోర్డ్స్ ఉండేవి మాకంటే. మేమంతా 2Dలోనే చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు మీరు 3Dలో కూడా చూస్తారు, అంతే కదా. You deeply dive into the facts, images. WhatsApp share చేసుకోవచ్చు.
ఇదిగోండి సార్.
మనం సొంతంగా ఒకటి తయారు చేసింది కూడా ఇక్కడ షేర్ చేసుకోవచ్చు.
షేరింగ్ అవుతుంది. షేరింగ్.
చదవాలి. అండ్ ఇక్కడ ఉన్న లాస్ట్ టైం ఈ స్కూల్లో 10th class అందరూ 100% పాస్ అయ్యారు కదా. So the same thing we have to continue. చదువుతారా లేదా? అందరూ బాగా చదువుతారు. కొంతమంది ఏంటంటే కొంచెం 2-3 సార్లు కొంచెం ఎక్కువగా చదవాల్సి ఉంటుంది. ఎవరో ఒక టీచర్ ఉంటారు, మీరు స్టడీ అవర్స్ కూడా చేసుకోవచ్చు. నాకు ఇంటి దగ్గర చదవడానికి కుదరదు, మా ఇంట్లో వాతావరణం లేదు అంటే ఇక్కడ చదువుకుంటానంటే టీచర్ ఉంటారు, ఇక్కడే స్టడీ అవర్స్ కొనసాగిస్తారు. మేబీ లైట్స్ రావాలి.
ఫ్యాన్స్.
ఇది అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుందా? ఎలాగా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు?
108 phone number, 108 phone number చేస్తే
10 చేస్తే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వరకు 108 వరకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
లేకపోతే ఎవరైనా, లేకపోతే ఆటో అయినా ఫోన్ చేస్తే మనం పంపిస్తాం.
ఫోన్ సిగ్నల్ ఉన్నాయా? అన్ని చోట్ల సిగ్నల్స్ ఏమీ ప్రాబ్లం ఏం లేదు కదా.
దానికి
ఇది బాగుంటుంది. అంటే డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరు? అతని జీతం
మనం
ఐటీడీఏ నుంచి ఇస్తున్నామా? ఇది అవుతుంది. అంటే నెలకి ఎన్నిసార్లు వాడాము? ఎవరన్నా ఉన్నారా? ఐపీ ఉన్నారా ఎవరన్నా?
అయిపోయి 4 మంత్స్ వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయారా? అచ్చా, ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు, హెల్త్ ప్రాబ్లమ్స్.
లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేశారు కదా సార్ సచివాలయాలు.
ఎంపీడీ గారు, ఇప్పుడు మనం వచ్చే దారిలో చాలా చోట్ల ఇది జంగిల్ ఉంది రోడ్డు పక్కన.
ఎస్.
మీరు ఒక్కసారి జేసీబీ పెట్టించి మొత్తం అది డోస్ చేయించండి. ఇప్పుడు శానిటేషన్ డ్రైవ్ మనం చేస్తున్నప్పుడు ఎంత చేసినా ఈ అది కూడా అది ఎలర్జిక్ సిండ్రోమ్ కూడా ఆ పక్కన ఉన్న ప్లాంట్ అది పార్థినియమా.
ఎస్. అది
సో మొత్తం డోసింగ్ చేసేయండి అది.
చేస్తాను.
సో అది తక్కువ కాస్ట్ కూడా అవుతుంది, బట్ చాలా ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్, చేస్తాను.
సో ఇక్కడ వ్యాక్సినేషన్ వెడ్నెస్డేనా?
అవును sir, every Wednesday, Saturday sir, weekly twice sir.
Saturday Okay. So ఇక్కడ ఎలాంటివి వస్తున్నాయి? ఓపీ
OP general OP వస్తుంది సార్. ఏదైనా స్నేక్ బైట్ ఇప్పుడు వస్తుంది సార్.
స్నేక్ బైట్ కూడా వస్తుందా? ఓకే ఓకే, స్నేక్ బైట్ వస్తుందా?
ఈ టైంలో ఎక్కువ స్నేక్ బైట్ వస్తాయి.
ఎక్కువ ఫీవర్ ఉంటుంది సార్.
ఫీవర్స్ వస్తుంది సార్.
మరి స్నేక్ బైట్ వస్తే మన యాంటీవెనమ్ ఉన్నాయా సఫిషియెంట్ గా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, సఫిషియెంట్.
అంటే మనం వెంటనే ఏం చేస్తాం వాళ్ళ చేత యాంటీవెనమ్?
అండ్ సిమ్టమ్స్ బట్టి సార్, మన సిమ్టమ్స్ బట్టి మనకు పాయిజన్స్ అనిపిస్తే ఏఎస్వి వైరస్ అవుతుంటే మనం ట్రీట్ చేస్తాం సార్. ఇంకేమైనా కాంప్లికేట్ అయితే రెఫర్ చేస్తాం సార్.
బట్ వాళ్ళు ముందుగా అది ఫస్ట్ ఎయిడ్ చేసుకోవడం కూడా ఫీల్డ్ లో చేయపాలి వాళ్ళకి, ఊర్లో వాళ్ళకి.
ఫస్ట్ ఎయిడ్ అవును సార్. ప్రతి విలేజ్లో మనకి ఎమ్మెల్యే ఇస్తున్నారు సార్.
టాయిలెట్స్ బాగానే ఉన్నాయా?
ఇది ఓన్లీ దీనికంటే బయట ఉన్నాయి సార్, అవి వాటర్ మాత్రం వాటర్.
ఇది ఫిజియో కూడా ఉంది. యాప్ ఉందా? ఊర్లో డాక్టర్ గారు అందరూ అందుబాటులో ఉంటున్నారా? గర్భిణీలకు అంతా బాగా చూస్తున్నామా?
చంద్రబాబు డ్రగ్
ప్రాబ్లం దాంట్లో వస్తున్నారు.
June 2nd.
Hyper tension.